విజ్ఞాన వీచికల గురించి చెప్పుకోవడం చాలామందికి ఆనందం కలిగించడం నాకు సంతోషంగా ఉంది. master అభిప్రాయం, ఆయన కోరిక కూడా అదే. ఏ అనంతలోకాల నుంచైనా ఆయన మన ఎప్పుడూ ఆశీర్వదిస్తూ ఉంటారని మన నమ్మకం. బాగా జాగ్రత్తగా గమనిస్తే ఆధ్యాత్మిక వాదం అనేది భౌతిక శాస్త్ర పరిజ్ఞానాన్ని కానీ రసాయనిక శాస్త్రాన్ని అంటే కెమిస్ట్రీని కానీ దేన్ని వ్యతిరేకించదు. అది ఇంకా మాట్లాడితే అది పరిపూర్ణం చేస్తుంది. ఈ విషయాన్ని అంగీకరించడానికి మిడిమిడి జ్ఞానం ఉండే సామాన్యమైన యువకుడికి, తక్కువ జ్ఞాన పరిధి ఉన్నవారికి కష్టం అనిపించవచ్చును, కానీ అది నిజం. ఈ విషయాన్ని నిగ్గు తేల్చి యువతి యువకులను సమాయత్తపరచటంలో మాస్టారు విశేషమైన కృషి చేశారు. అసలు నానా రూపాలతో ప్రకటమయ్యేటువంటి ఈ జగత్తు ఎట్లా ఉంది, ఏమిటి, అసలు ఈ ఆధ్యాత్మికవాదులు ఏం చెప్తున్నారు, శాస్త్రవేత్తలు ఏం చెబుతున్నారు అనే దగ్గరకు వస్తే శాస్త్రవేత్తలు చెప్తే అంశం కూడా సామాన్య యువకులకు దగ్గరగా లేదు అని వివరించడానికి master మరికొన్ని ఉదాహరణలు ఇచ్చారు. వాటిలో కొన్నింటిని ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఇది అయిన తర్వాత ఆధ్యాత్మికవేత్త యొక్క దృక్పథంలో ఎలా ఉందో కూడా తర్వాత వివరించుకోవటం సబబుగా ఉంటుంది. వైట్ హెడ్ అని ఒక ప్రఖ్యాత ఫిజిస్ట్ ఒక ఆయన ఉన్నారు. ఆయన ఏమన్నాడంటే, ఇప్పుడు నిజానికి మానవుడికి మనకు రావలసినటువంటి కీర్తి ప్రకృతికి దక్కుతోంది. ఎందువల్ల అంటే గులాబీ పువ్వు ఉంది, వాసన దాని సొంతం అనుకుంటాం. నైటింగేల్ పాడింది గానం ఆ పక్షిది దాని సొంతం అని భావిస్తాం. సూర్యుడు సూర్యోదయ సూర్యాస్తమయాల్లో అద్భుతమైన శోభ, కవులంతా పొరపాటు పడిపోయారు. వారు చేసిన కీర్తనంతా తమ గురించే చేసుకోవలసి ఉంది. తమ కృతులనన్నిటినీ తన మనోప్రభావానికి ఆత్మప్రశంసలుగా రూపొందించుకుని ఉండాల్సింది. ప్రకృతి వాస్తవానికి చాలా అనాసక్తికరమైనది. శబ్దము, వాసన, రంగు ఇవేవి దానికి వాస్తవంగా లేవు. అది ప్రకృతి యొక్క తత్వము, పదార్థము, శీఘ్రగతి మాత్రమే. జాగ్రత్తగా వినాలి. మనకు అనుభవం అయ్యే శబ్దము, మనకు కనిపించే రూపము, వాసన, రంగు ఇవన్నీ కూడా ప్రకృతి యొక్క తత్వము, యథార్థము, శీఘ్రగతి. అంటే వాస్తవానికి ప్రకృతి ఏం చెప్తుంది? యథార్థ పదార్థం ఉంటుంది, శీఘ్రగతి ఉంటుంది. ఈ రెండు లక్షణాలు ఉంటాయి దానికి. శీఘ్రగతి అంటే విద్యుదయస్కాంత తరంగం. ఉదాహరణకు మన ఇంద్రియానుభవాలు ఎంత అవిశ్వసనీయంగా నమ్మడానికి వీల్లేనివిగా ఉంటాయో ఒక రెండు చిన్న ఉదాహరణలు చెప్పుకుందామంటారు.
ఒక వస్తువు నుంచి కాంతి బయలుదేరుతుంది. ఆ కాంతి ఏం చేస్తుంది? అసలు ఇంత కాంతి అంటే ఏమిటి? ప్రవహించే విద్యుదయస్కాంత తరంగాల సముదాయం. అంటే విద్యుదయస్కాంత శక్తి తరంగము అట్లా ప్రభవించి వచ్చేసి ఒక వస్తువు మీద పడి మన కంటి మీద పడి వెంటనే రెటీనా మీద ఒక వస్తువు ప్రతీతి కలిగిస్తుంది. కానీ వాస్తవానికి జరిగిందేంటి? విద్యుదయస్కాంత తరంగ ప్రతిఫలనం. మనం అనుభవించేదేది? వస్తువు అని. అంటే వాస్తవం ఒకటి, అనుభవం ఒకటి. ఇంకొక అద్భుతమైన ఉదాహరణ, ఎప్పుడైనా ఆకాశం రాత్రివేళ చూస్తే ఎన్ని నక్షత్రాలు, నక్షత్రాల కోవలు, పాలపుంతలు. మన జీవితంలో మహాద్భుతం ఆకాశం, నక్షత్రాల సముదాయం కదా. ఒక తమాషా ఉంటుంది. దూరాన ఉన్న నక్షత్రాల నుంచి బయలుదేరిన కాంతి ఇప్పుడు మనం అట్లా చూస్తే మనకేమనిపిస్తుంది? అది అక్కడ ఉంది, మనం ఎక్కడున్నాం అనిపిస్తూ ఉంటుంది అనే మనకు ప్రత్యక్షంగా నిత్యానుభవం అవుతుంది. కానీ విచిత్రం చెప్పనా, నక్షత్రం అనగానే మనకేం చేస్తుంది? ఒక కాంతి విస్ఫులింగము మనకు కనిపిస్తుంది. ఒక కాంతి కుచ్చులాగా మన కళ్ళకు తగిలి ఓహో నక్షత్రం అంటే ఇలా ఉందనిపిస్తుంది. కానీ ఒక విచిత్రం చెప్పనా, నిజంగా ఇప్పుడు మనం సాయంకాలం చూసే నక్షత్రం అక్కడ ఉందనుకుంటున్నారా? అయితే మీరు నేను మనం అందరం పొరపాటే. ఈ నక్షత్రాలు కాంతి సంవత్సరం అంటే మీకు తెలిసి ఉంటుంది అనుకుంటాను, కాకపోతే తెలియని వాళ్ళకు ఉపయోగపడుతుంది కనుక చెప్పుకుందాం. కాంతి ఒక్క సెకండ్కి మూడు లక్షల యాభై వేల కిలోమీటర్లు కానీ ఒక లక్ష ఎనభై ఆరు వేల మైళ్ళ వేగంలో కానీ పయనిస్తుంది. దాన్ని కానీ ఏదైనా అడ్డుకోకపోతే శూన్యంలో అలా ప్రసరిస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ విధంగా ఒక్క నిమిషం కాంతి ప్రసరిస్తే ఎంత దూరం అవుద్ది? ఒక గంట ఎంత దూరం పోతుంది? ఒక రోజు ఎంత దూరం పోతుంది? దాన్ని light hour, light day, light week, ఒక సంవత్సర కాలం ఆ కాంతి ఆ వేగంలో ప్రసరించే దూరం లైట్ ఇయర్. అటువంటిది నిజానికి ఒక దగ్గర నక్షత్రం నుంచి కాంతి బయలుదేరేసి భూమి మీద ఉండే మానవ మన కంటి మీద పడేపటికీ కొన్ని వేల లక్షల సంవత్సరాలు అయి ఉంటాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంటే వాస్తవానికి ఇప్పుడు ఆ నక్షత్రం లేదు, కానీ మనకు కనిపించేది లక్షల సంవత్సరాల నాటి కథ. వాస్తవానికి అక్కడ ఎటువంటి మార్పులు సంభవించాయో ఆ నిజం మనకు తెలియదు. అంటే ప్రపంచము అనుభవం వాస్తవం అంటాం ఎంత అవాస్తవమో ఇక్కడ మనకు తెలుస్తుంది. ఉన్నది అది కాదు, కనిపించేది మాత్రం అదే. మనకు కనిపించే నక్షత్రం అక్కడ లేదు, ఉన్నట్టు కనిపిస్తుంది. అంటే కాంతి బయలుదేరిన క్షణాన అది ఉంది, మధ్యలో ఎన్ని మార్పులైనా సంభవించవచ్చు. ఇంకొక విషయం కూడా, ఒకవేళ కాంతి ఒక స్ఫులింగంలాగా మనకు కనిపిస్తుంది కదా, కంటి నరాలకు అటువంటి అనుభూతి కలిగిస్తే ఆ వస్తువు లేకుండా కూడా అనుభూతి కలగవచ్చు.
అట్లాగే ఒక వస్తువు పట్టుకున్నాం, అది గట్టిగా ఉంది. వెంటనే మనం ఆ వస్తువు లేకుండా కూడా మన దేహంలో అంటే వేళ్లలో అటువంటి ప్రెషర్ కలిగేటటువంటి రీతిలో మన నరాల చివరి భాగాలను చెలింపచేస్తే ఆ పదార్థం, ఆ వస్తువు ఆ గట్టితనం ఉన్నట్టు అనుభవం కాదా అవుతుందని శాస్త్రవేత్త అంటాడు. వేల్లోని పరమాణువులలో అదే అటువంటి వికర్షణను కలిగించేటటువంటి ఒక ఒత్తిడిని కలిగించేటటువంటి వికర్షణ కలిగిస్తే వెంటనే మనకు గట్టిగా ఉన్నట్టు అనుభవం అవుతుంది. మన మెదడు గట్టిగా ఉందంటుంది, నిజానికి అక్కడ ఏం ఉండకపోయినా. అంటే అర్థం ఏమైంది? మనం ఇంద్రియాలను అనుమానించాలి, అదేవిధంగా మన భౌతిక ప్రపంచాన్ని అనుమానించాలి, మన అనుభవాలను అనుమానించాలి. ఒక అద్భుతంగా కోయిల పాడుతోంది, మనం పారవశిస్తూ ఉంటాం కోయిల పాటకని. కాదు కాదు, పాడుతున్నది మన అంతరంగంలో ఉండే గ్రహణం మాత్రమే. అంటే మన చెవి మీద ఆ శబ్ద తరంగాలు పడి వాటి యొక్క సముదాయం మన మనస్సుకిస్తున్న ఆహ్లాదకరత్వాన్ని చేస్తుంది మన జీవశక్తియే కానీ అది కాదేమో అంటాడు వైట్ హెడ్. ఆయన గొప్ప ఫిజిస్ట్ అని చెప్పుకున్నాం. అంటే మనం ఇక్కడ ప్రతిదీ అనుమానిస్తూ వచ్చినట్టయితే ఓహోహో ఎన్ని అద్భుత విషయాలు మనకు తెలుస్తున్నాయో దీన్ని గమనించవచ్చు అన్నమాట. ఇంతకు సహజంగా మన ఇంద్రియాలు ఈ వస్తువులు ఉన్నాయని ఆయా అనుభవాలను కలిగించేది ఏమిటి? ఆయా వస్తువులా? ఇప్పుడు మనం చూసేది వస్తువుల్ని కాదు, మన ఇంద్రియాలలో కలిగే ప్రభావాలను. ఇంద్రియానుభవాలు మనకు వ్యక్తం చేసేది వస్తువుల్ని కాదు, అనుభవాన్ని. ఉదాహరణకి మనం ఏదైనా ఒక తీపి పదార్థం తిన్నాం, ఆ పదార్థానికి సంబంధించిన ధర్మాలన్నీ పోయి తీపి అనే అనుభూతి మిగులుతుంది మనకి. అప్పుడు సరిపోతుంది మనకి. ఇంతకు అట్టి అనుభవం మనకు దేన్ని గుర్చి కలిగినట్టు? మామూలుగా బాహ్యంగా ఒక వస్తువు ఉండి దాన్ని గుర్తించిన అనుభవం మనకు కలుగుతుందని తెలుస్తాం. కానీ కనిపించే వస్తువును ఉదాహరణగా తీసుకుంటే అది మనకు నిజానికి ఉన్నది ఉన్నట్టు కనిపించదు. ఒక బాల్ ఉంది, మనం ప్రపంచంలో ఎన్నో వస్తువులు చూస్తాం. ఆ బాల్ని మన కన్ను ఎంతవరకు చూస్తుంది? సగభాగం మనకు కనిపిస్తుంది, సగభాగం మనసు పూరిస్తుంటుంది. ఇప్పుడు ఈ పుస్తకం ఉంది, ఈ భాగం ఈ తలవే మనకు కనిపిస్తోంది, కానీ మనకు సంపూర్ణంగా పుస్తకం ఉందన్న భావన కలుగుతోంది. అది ఎలా కలుగుతోంది? మనసు పూరిస్తోంది. ఏ వస్తువైనా సరే మనిషి ముందు కనిపించాం, వెనక కనిపించలా. వెనకని ఎవరు పూరిస్తున్నారు? వెనకుందని మనకు తెలుసు, మనస్సు పూరిస్తుంది. అంటే మన మనస్సు చేత ఈ ప్రపంచం అనుభవం అవుతున్న తీరు వేరు, వాస్తవానికి దృశ్యమానం అవుతుంది వేరు. ఇంకా ఒక విచిత్రం చెప్తాను. మన కళ్ళు ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. మన ఎదురుగా ఒక స్తంభం ఉంది, అది వాస్తవానికి ఎన్నిగా కనిపించాలి? సత్యమే అనుభవం అయితే రెండుగా కనిపించాలి.
ఈ రెండు కళ్ళ మధ్యలో దూరం కూడా ఉంది. మనకి రెండు కళ్ళ మధ్యలో నిజమేగన మన అనుభవానికి వచ్చేది వాస్తవం అయితే, శరీర నిర్మాణాన్ని బట్టి వచ్చే అనుభూతి వేరుగా ఉండకపోతే, ఈ శాస్త్రవేత్తలు వాళ్ళు నేను చూసిందే నమ్ముతాను అనేది నిజమే అయితే, మనం చూడటం అనేది కూడా సరిగా లేదని ఇప్పుడు అర్థమైపోయింది. ఎలా? మనకు రెండు కళ్ళున్న చూపు ఒకటే ఉంది. నిజానికి రెండు కళ్లకు వాస్తవమైన చూపును గ్రహించే సామర్థ్యంగానే ఉండి ఉంటే ఆ రెండు చూపులు కలిపి ఏం చేసి ఉండాలి? రెండు రెండు స్తంభాలు కనిపించాలి. రెండు స్తంభాలు కనిపిస్తే కంటి శాస్త్రజ్ఞుడు ఏమంటాడు? జబ్బు అంటాడు. ఒకటే కనిపించాలి. ఇంకా విచిత్రం చెబుతాను, సైన్స్లో చెప్పారు. మన కంటి మీద ఒక వస్తువు ఉంది, వస్తువు మీద పడ్డ కాంతి మన కంటిలోంచి ప్రసరించి తలకిందులుగా పడుతుందట. తల్లకిందులుగా రెటీనా మీద పడిన దృశ్యాన్ని మనసు ఏం చేస్తుంది? సక్రమంగా మార్చి మనకు అనుభూతినిస్తుంది. అంటే ఎన్ని తల్లకిందులో ఇప్పుడు చెప్పండి. మానవ అనుభవాన్ని మాత్రమే నేను నమ్ముతాను, నేను చూసింది విన్నది నా శరీరంతో తెలుసుకుందే చూస్తాను అనడం ఎంత అవాస్తవము. నిత్య జీవితంలోనే భౌతిక శాస్త్ర పరిధిలోనో నిశ్చితమైన తార్కిక దృష్టితోనో చూస్తే మన నిత్యానుభవాలు అసంబద్ధపు సముదాయాలని తేలటం లేదా? సరే, ఇంకొకటి అనొచ్చు, ఏమండి బాబు, నేను నా సాటి వాళ్ళందరికీ ఒకే అనుభవం వస్తుంది ఒక వస్తువు కాబట్టి అలా పొందుతున్నాం అంటారా? లేదు లేదు, ప్రతి మనిషికి ప్రపంచము వస్తువులు ఒకటిగా అనుభవం కావు. ఒకటిగా అయితే ఇష్టాయిష్టాల్లో భేదం ఉండి ఉండకూడదు. ఒకరికి మహా నచ్చేది మరొకరికి నచ్చకుండా ఉండటానికి అవకాశం ఉండి ఉండదు. అంటే వరుసగా నాలుగు రకాల పండ్లు అక్కడ పెడితే నలుగురు మనుషులు వాటిని వాళ్ళ వాళ్ళ సంస్కార భేదంతో దాన్ని తీసుకుంటున్నాడు. అంటే మనం గుర్తించని ఇంకో భేదం కూడా వాళ్ళలో ఉందని ఒప్పుకోవాలి ఇప్పుడు. అందుకని అందరూ ఒకటే కాదు. ఉదాహరణకి మేము విద్యానగర్లో ఉండగా master సాన్నిధ్యంలో గొప్ప జ్ఞానానుభవాన్ని పొందే రోజులలో అప్పుడప్పుడు ఆ పక్కనే ఉండే ఒక చిన్న తిప్ప, పెద్ద కొండలాగా మేము భావించేవాళ్ళం దాన్ని. ఆ కొండ మీదకి వెళ్ళేవాళ్ళం. ఏ పక్క నుంచైనా ఎక్కేయడానికి ప్రాక్టీస్ చేసాం మేము. ఆ ఎక్కితే భూదేవి వృక్షంలాగా చాలా అందంగా ఉండేది. పిల్లలు ఆడుకుంటూ కుప్పబోసినట్టు గొప్ప సౌందర్య భావన ఆ పర్వతం మాకు. అది అమ్మగుండెను గుర్తు చేసేది. సువిశాలమైన భూభాగాన్ని చూసేవాళ్ళం మేము. పైకి పోయే కొద్దీ పదార్థము వస్తువులన్నీ చిన్న చిన్నవిగా అయిపోయేవి. తాటి చెట్లు ఒక పెన్సిల్ కంటే చిన్నవిగా మారిపోయేవి. ఎంతోసేపు నడిస్తే కానీ దాటడానికి వీల్లేని నది అక్కడి నుంచి చూస్తే ఒక చిన్న సారలాగా క్రమంగా వచ్చేసి ఎంతో సుదూర ప్రాంతం సముద్రంలో కలిసేంత వరకు కనిపిస్తూ ఉండేది. అంటే నిత్యానుభవానికి ఒక ఎత్తైన ప్రదేశంలో చూడటానికి కూడా చాలా తేడా ఉండేది.
ఒక్కోసారి అక్కడికి మేము పోయేప్పటికి జడివాన వచ్చేది. దిగంతాల వరకు పరివ్యాప్తమైనటువంటి ఆకాశము, తెలిమబ్బులు, అద్భుతమైన వర్షము, అక్కడక్కడా నడిచిపోయే పశువులు, పక్షులు, ఆ పల్లె జనము, ఓహోహో సుందరమైన ఆ ఊరు, ఊరి మధ్యలో గుడి, కోనేరు, ఎంత అందంగానో ఉండేవి. కానీ మా స్నేహితులు కొంతమంది వచ్చేవాళ్ళు. ఆ వాళ్ళందరూ ఇప్పుడు మా శ్రీమతితో సహా అందరూ ఏమంటారు, ఏముంది వాన వానే, చెట్టు చెట్టే, ఆకాశం ఆకాశమే, అందులో ఏముంది అనేవారు. నాకు మాత్రం పట్టరాని పారవశ్యం ఉంటుంది. చెప్పండి, మనిషికి మనిషికి భేదం ఉండదా? గ్రహణ సామర్థ్యంలో ప్రతి మనిషికి భేదం ఉంటుంది. మన ఇష్టాయిష్టాలు, మన మనం అంటారే హాబీస్ అండ్ టేస్ట్ అని, అవి ఒక ఒకరికొకరికి తేడా ఉండడానికి కారణం ఏంటంటే అదే అన్నమాట. చాలా కాలం ముందు ఒక స్నేహితుడు చాలా ఆదరంగా ఒక విందుకు పిలిచాడు. సరే, మా ఆవిడ చేతిలో అమృతం ఉందండి, మీకు తెలియదేమో, నేను చిన్నప్పటి నుంచి అది ఆస్వాదించి అనుభవిస్తున్నాను, ఒక అద్భుతమైన రుచి అది. ఒక రెండు కూరల పేర్లు చెప్పి ఆ ఆహార పదార్థాలు ఇంకెవరు చేసినా ఆ రుచి రాదండి బాబు అని చెప్పి ఊరించి ఊరించి పిలిచికెళ్ళాడు. మీరు నన్ను దయచేసి క్షమించాలా, ఎందుకంటే ఈరోజు ఆ మిత్రుడు భూమి మీద లేదు కనుక ఆయన తెలుసుకుని బాధపడే అవకాశం లేదు, కానీ మీరు మాత్రం నన్ను క్షమించాలి. ఇంత ఏమైందంటే నేనేమనుకుంటుంటానంటే ఏదైనా నేను తినగలను అని, కానీ ఆ రోజు వాళ్ళు వడ్డించినప్పుడు తినటం నా తరం కాలేదు. ఒక రకమైన వెగటైన రుచి, వాసన, అది భరించటం నా వల్ల కాలే, నటించటం నా వల్ల కాలే. మన నిత్య జీవితంలో ఇట్లాంటి అనుభవాలు ఎన్నో వస్తాయి. కానీ వాళ్ళు మాత్రం ప్రేమారా చాలా ఆత్మీయంగా వడ్డించారు. కానీ నేను బలవంతంగా దాన్ని తిన్నాను, కానీ వాళ్ళు అనుభవిస్తున్న రుచి విశేషం నాకేమీ లేదు. సార్ మీరు తింటున్నారు కదండి, స్వర్గానికి అంగుళం కింద ఉంటాం ఇంతకంటే ఉంటుందా అంటున్న నా మిత్రుడి కళ్ళలో కాంతులు చూస్తే అబ్బో నేను ఇది పొందలేకపోయాను, అది కూడా కాదు, నాకు అనుభవం దుర్భరంగా ఉంది. అంటే రుచి అనేది అందరికీ ఒకటిగా ఉండదు. మానవ ఇంద్రియాలన్నీ ఒక రకంగా ఉండవు, వాటి గ్రహణ శక్తి సామర్థ్యంలో తేడా ఉంటుంది అని చెప్పడం మన ఉద్దేశం. ఇంతవరకు మనం ఏం చెప్పుకున్నాము? మనకు గోచరించేవి వస్తువులు కాదు, ఇంద్రియానుభవాలు. అట్లాగే పండు యొక్క రంగు, ఘనత, తీపి, పరిమళము ఇవన్నీ మన ఇంద్రియాలపై ఏదో ఒక వస్తువు యొక్క ప్రభావము. అట్టి ప్రభావాల సముదాయాన్నే మనం వస్తువు అంటున్నాం. కానీ ఆయా ఇంద్రియాల మీద అట్టి ప్రభావం గల వస్తువు ఒకటి ఉండాలి కదా అంటారేమో. దానికి ఆధారంగా మనకు గోచరించేవి వస్తువులు అంటానికి ఒక్క అవకాశం కూడా లేనటువంటి వివిధ స్థాయిలలో ఉండే శక్తి తరంగ స్వరూపం అయితే దాన్ని మనం ఏమనగలం? అందుచేత ఎవరు గుడ్డిగా ఆలోచిస్తున్నారు? తర్వాత ఇంకా కొంచెం యోచిస్తాం.